No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన ఒరుగుల్ని అలాగే పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మీరు బ్రీడర్ ఏదైతే చూస్తున్నారో సేతువా భీమవరం జాతికి సంబంధించిన కోడి, దీనికి వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. సుమారుగా 20 ఒరుగులు 30 పిల్లల వరకు అయితే అందుబాటులో ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. శాంపిల్గా కొన్ని ఫొటోస్ అయితే మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫొటోస్, వీడియోసు, కాకినెమల్లు ఇవి మొత్తం 20 ఉన్నాయి ఒరుగులు. ఈ క్వాలిటీలో ఇదే ఏజ్లో ఇలా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. మొత్తం 30 ఒరుగులు ఉన్నాయి, 20 ఒరుగులు ఉన్నాయి, 15 నుండి 20 ఒరుగులు అన్నీ కూడా పుంజు పిల్లలే అనమాట. భీమవరం జాతికి సంబంధించినవి. 5 నుండి 6 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేది ఉంటాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. 5 నుండి 6 నెలల మధ్యలో వయసులు ఉంటాయి. ఒకవేళ మీకు ఈ ఒరుగులు ఇంకా ఏదైనా పర్సనల్గా వీడియోస్ కావాలనుకున్నా, లేదంటే మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉన్నా బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఉంటుంది. సింగిల్గా అయితే ఇవ్వడం కుదరదని చెప్తున్నారు ఫ్రెండ్స్. బల్క్గా అంటే కనీసం ఒక 5 నుండి 6, 7 అలా తీసుకోవాలని చెప్తున్నారు. కనీసం ఒక 5 శాలతీలైనా తీసుకోవాలని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. వాటికి సంబంధించి కాస్ట్లు కూడా చెప్తాను. ఈలోపు పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పిల్లలు వచ్చేసి సేతువా బ్రీడర్కి సంబంధించినవి ఇవి కూడా మొత్తం 30 పిల్లలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. వయసులు వచ్చేసి 15 రోజులుగా చెప్తున్నారు. ఈ పిల్లలకి అలాగే ఒరుగులకి మొత్తానికి కూడా వ్యాక్సినేషన్ అయితే కంప్లీట్ చేసామని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క కోడికి కూడా వ్యాక్సిన్ అయితే కంప్లీట్ చేసామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ పిల్లల వయసులు వచ్చేసి 15 రోజులు, మొత్తం 30 పిల్లలు ఉన్నట్లు చెప్తున్నారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నుండి ఎంఎస్ ఫార్మ్స్ నుండి ఈ పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది, మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే. అలాగే పిల్లల యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే మొత్తం 30 పిల్లలు ఉన్నాయి కదా, ఒక్కొక్క పిల్ల ధర 800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర 800 రూపాయలుగా చెప్తున్నారు. అలాగే ఒరుగుల యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క దాని ధర వచ్చేసి 6000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒరుగు పుంజు కాస్ట్ వచ్చేసి 6000 రూపాయలుగా చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఇస్తామని చెప్పారు. కావాల్సిన వారు టైట్లో నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.